Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే నలభై మూడు రకాలకు సంబంధించినటువంటి వస్తువులపైన మనకు జూన్ ఒకటి నుండి వీటి ధరలు అనేవి చాలా వరకు తగ్గించారండి ప్రభుత్వము. అయితే వేటి ధరలు తగ్గించారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది తెలియజేస్తాను. ఇక దీనికి సంబంధించి ఈ అంటే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా కంపల్సరిగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెడిసిన్ ధరలు అంటే మనకు ఏవైతే మనం వాడతామో సో మనము మందులు, సో వాటి యొక్క ధరలు అనేవి ప్రభుత్వం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించారండి. అయితే ఇక్కడ మనకు నలభై మూడు రకాల ఔషధాల ధరలను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించింది. ఇందులో ముఖ్యంగా మనకు గుండె జబ్బులకు సంబంధించి, అలాగే అలాగే మనకు కాలేయంకి కాలేయం జబ్బులకు సంబంధించి, షుగర్ జబ్బులకు సంబంధించి చెందిన మందులు కూడా అయితే ఈ లిస్టులో అయితే ఉన్నాయండి. అయితే యాంటీ సీడ్స్, మల్టీ విటమిన్స్, అలాగే మనకు యాంటీ మనకు బయాటిక్స్ ధరలను అయితే ఆల్మోస్ట్ అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించేశారు. సో తగ్గిన ధరలను డీలర్లు, స్టాకిస్టులకు వెంటనే అందించాలని చెప్పేసి ఫార్మా కంపెనీలను ఆదేశించిందండి కేంద్ర ప్రభుత్వము. సో ధరల తగ్గింపుతో పది కోట్లకు పైగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో లబ్ధి పొందబోతున్నారు. సో ప్రపంచంలోనే అత్యధిక మంది షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్న దేశాల్లో భారత్ కూడా అయితే ఒకటి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఈ నలభై మూడు రకాల ఔషధాలపై అంటే మనం ఏదైతే మెడిసిన్స్ వాడతాం కదా, సో వాటిపైన ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అయితే వీటి ధరలు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ధరలు ఉన్నాయో ఫిక్స్ రేట్స్, ఇప్పుడు ఏదైతే ఉన్నాయో రేట్స్, సో వీటికన్నా మనకు తక్కువ ధరలకే ఇక్కడ నుండి అయితే లభించబోతున్నాయండి. అయితే ఈ లిస్ట్లో మనకు ముఖ్యంగా మనకు ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్కి సంబంధించి, కాలేయంకి సంబంధించి, షుగర్ జబ్బులకు సంబంధించి ఏవైతే మనం మెడిసిన్స్ ప్రతిరోజు ప్రతి నెల తీసుకొని వాడతామో వాటికి సంబంధించిన ధరలు కూడా అయితే ఇవైతే తగ్గించారు. అయితే ఈ తగ్గినటువంటి ధరలు అనేవి మనకు జూన్ ఒకటి నుండి అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయండి. అంటే ఇది దేశవ్యాప్తంగా అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి షుగర్ వ్యాధిగ్రస్తులకి ఏంటంటే ముఖ్యంగా మనకు షుగర్ వ్యాధిగ్రస్తులు ఆల్మోస్ట్ అంటే దేశవ్యాప్తంగా మనకి ఏంటంటే పది కోట్లకు పైగా ఈ మందులు తగ్గిన ఏవైతే ధరలు ఉన్నాయో వీటికి సంబంధించి పది కోట్లకు పైగా వాళ్ళకైతే లబ్ధి అనేది కలుగుతుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే అంచనా అయితే వేశారండి. సో దీనికి సంబంధించి మనకు యాంటీబయాటిక్స్ కానివ్వచ్చు, అలాగే మనకు సా నెక్స్ట్ వచ్చేసి యాంటీ సీడ్స్ కానివ్వచ్చు, అలాగే మనకు మల్టీవిటమిన్కి సంబంధించి కూడా అయితే ఈ లిస్టులో అయితే ఉన్నాయండి. సో దీనికి సంబంధించిన పూర్తి ధరలు అనేది తగ్గించాయి తగ్గించారు కేంద్ర ప్రభుత్వము. సో ఇదండి మనకు ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన యొక్క ఏపీకి సంబంధించి కానివ్వచ్చు, మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మన యొక్క ఆంధ్రప్రదేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ విడుదల చేసినా వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.